టౌను రూరల్ మండలానికే మీటింగ్ అవుతుంది. ఈ మీటింగ్లో మీరు అందరూ తీసుకోవాల్సినటువంటి కార్యక్రమం గురించి కూడా మేము మీకు అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మన నాయకుడు, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి అప్పట్లో ఉన్నప్పుడు ఏమేమి ఆ ఇంటికి వచ్చినాయి, ఈ వేళ ఏమొస్తున్నాయి అనేటువంటిది తెలియపరచవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే క్యూఆర్ కోడ్ కూడా చూపెడతాం మీకు, ఈ క్యూఆర్ కోడ్ కోర్టు కోడ్ తీసుకెళ్ళి వాళ్ళ సెల్ ఫోన్ తీసుకుని దాంట్లో కొడితే డౌన్లోడ్ అవుద్ది. ఆ ఇంట్లో ఏమొచ్చినాయి అనేటువంటిది ఏ పేరైనా సరే. ఇప్పుడు వీళ్ళు ఏదైతే గడప గడపకే తిరుగుతూ తొలిఅడుగు అని చెప్పేసి ఇంటింటికి తిరుగుతున్నారు. ఏదో పది మందితోటి తిరిగేయటం, నలుగురితోటి వెళ్ళటం, నాలుగు ఇళ్ళు తిరిగేయటం, వచ్చేయటం అనేటువంటి జరిగింది. మనం గడప గడపకే తిరిగాం గతంలోని. గడప గడపగా తిరిగితే ప్రతి ఇంటికి కూడా కోలాహలంగా ప్రతి ఊళ్ళోని కూడా ఏ విధంగా జరిగింది అనేటువంటి చూసాం. ఈవేళ వాళ్ళు కూడా ప్రోగ్రాం పెడితే అదే విధంగా జరుగుతుంది అనేటువంటి చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఊళ్ళోని కూడా గట్టిగా నిలదీయలేకపోవచ్చు. సంవత్సరం అయింది కదా ప్రభుత్వం వచ్చి, రేపొద్దుట ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే చేస్తారో లేదా అనే భయం చెప్పుని ముఖం మీద చెప్పలేకపోవచ్చు ఈవేళ. కానీ అందరూ అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి. మేం చెప్పడం కాదు, మాలో మా పార్టీలో లోకలోకలో లేకపోతే నాయకత్వ పోరాటం జరుగుతుందన్నాం. మా పార్టీలో నాయకత్వ పోరాటం ఏం లేదు, మా పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. కానీ కానీ ఇక్కడ మీ కూడా వస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రజలు ఏమనుకున్నారనేటువంటిది అడగండి ఒకసారి, వాళ్ళు చెప్తారు. ప్రజలు ఏమనుకుంటున్నారనేటువంటిది అడిగితే వాళ్ళు చెప్తారు. ప్రజల్లో ఉండేటువంటి అభిప్రాయాలు ఏంటి, పార్టీ పట్ల ఉండేటువంటి విధానాలు ఏంటి అనేటువంటిది వాళ్ళు చెప్పేటువంటి పరిస్థితిని కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. రేపు మనం రెండేసి వెళ్ళి ఆ గ్రామ కమిటీలు కూడా వేయాలి. ఆ పేర్లు కూడా ఇప్పుడు మీ అందరి దగ్గర కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామంలోనూ కూడా గతానికి ఇప్పటికి ఉండేటువంటి తేడా, ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సింది కరెంటు బిల్లు. మీతో సైతంగా రెండు వేల ఇరవై నాలుగు ముందు కరెంటు బిల్లు ఎంత ఉండేది, ఈరోజు కరెంటు బిల్లు ఎంత వస్తుంది అనేటువంటి ఒక్కసారి అందరూ ప్రతి ఇంట్లోని కూడా అడిగి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది తెలియకుండానే విపరీతంగా కరెంటు బిల్లు పెరిగింది గతానికి ఇప్పటికీ. గతంలో మాట్లాడినప్పుడు మరి ఇదే నారా lokesh గారు మంత్రి గారు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, నేను చూసుకుంటాను, ఈ lokesh చూసుకుంటాడు అది ఏదైనా ఉంటే అని చెప్పేవాడు, బాధ్యత తీసుకుంటానని చెప్పేవాడు. ఈవేళ ఒక్క మాట మాట్లాడట్లేదు. ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు, విపరీతమైనటువంటి బాధలు బాధేస్తున్నారు కరెంట్ ఛార్జీల మీద. మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ఏది నెరవేర్చలేదు సరికదా, ప్రజల్ని విపరీతమైనటువంటి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి అన్నిటిని కూడా ఆ విధంగా మనం పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ప్రతి వాళ్ళని కూడా తెలియంది కాదు ఇది, తెలియపరచడం అనేటువంటిది మన బాధ్యత పార్టీ పట్ల. ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రజలకు తెలుసు. ప్రజలకి ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఒక రాజకీయ పార్టీగా, బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా మనం ప్రజలకు ఆ విషయాలు తెలియపరచవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటిది మరొకసారి మనం చేస్తూ.